రాజకొండ కమిషనర్ రెడ్డి పోలీసులు తెలంగాణ రాష్ట్ర నార్కోటిక్ యాంటీ డ్రగ్ సంయుక్తంగా జరిపిన దాడులు నూట ఇరవై కిలో సింథటిక్ డ్రగ్ పట్టుపడింది యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి డీసీపీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేక సమావేశంలో వివరాలను డీసీపీ రాజేష్ చంద్ర వెల్లడించారు యాదగిరిగుట్ట మండలం రామోజీపేట పరిధిలో మూతపడిన కెమికల్ ఫ్యాక్టరీలో సింథటిక్ డ్రగ్ ను తయారు చేసే ముంబైకి సరఫరా చేస్తున్నారు ఇందులో ప్రధాన సూత్రధారులుగా కృష్ణారెడ్డి గుర్తించారు ఇక ఇందులో ఫ్లడ్ పెడ్లర్స్ తో పాటు సరఫరాదారులు మొత్తం ఎనిమిది మందిని పోలీసుల విచారణలో తేలింది ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయక మరో ఐదుగురు పరారిలో ఉన్నట్లు డీసీపీ వివరించారు ఇక పట్టుబడిన నూట ఇరవై కిలోల సింథటిక్ డ్రగ్ విలువ సుమారు ఇరవై నాలుగు కోట్ల పైన ఉంటుందని డీసీపీ తెలిపారు ओके ओके इन प्लेन ਪੜੇਨ ਪੜਾ ਮਗੈ ਤੇ ਮਗ ਰੋਡ ਇਚੀ ਨੀ ਲੋਡ ਯਰ ਨਮਾ ਮੇਰੇ ਇਟਲ 14ਵੇਂ ਵਾਰ ਦੀ ਮਾਰ ਕੇ ਜਿੰਦਾ ਰਹੇਗਾ ਲੈਟਰ ਤਿਆਰ ਕਰਾਉਣਾ ਪੱਕਾ ਰਿਹਾ 70 ਤਾਂ ਆਰਦਾ ਜਾਂ అక్కడ మనకు మరొక పదిహేను కిలోల గంజాయి సారీ ఈ సింథటిక్ డ్రగ్ మనకి దొరికింది ఈ పదిహేను కిలోలు వేరే పార్టీ కోసం వాళ్ళు ఇంకా అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు వంద కిలోలు ఈ పార్టీకి అయితే ముంబై పార్టీకి ఈ రిమైనింగ్ తక్కిన ఏదైతే కిలోస్ ఆఫ్ ఈ సింథటిక్ డ్రగ్ ఉందో అది వేరే పార్టీకి ఇవ్వాల్సిందిగా వీళ్ళు అక్కడ దాచిపెట్టడం జరిగింది అది కూడా మన రేడ్లో మనకి మన టీం దాన్ని పట్టుకోవడం జరిగింది అక్కడ ఆల్రెడీ పంచనామా ప్రాసెస్ నడుస్తూ ఉన్నది అండ్ అది కూడా త్వరలో మీకు డిస్క్లోజ్ చేస్తాము యాజ్ ఆఫ్ నో మనకు టోటల్ వర్త్ ఆఫ్ దిస్ కన్సైన్మెంట్ ఈజ్ ట్వంటీ ఫోర్ క్రోర్స్ గవర్నమెంట్ ఎస్టిమేట్ ప్రకారం ఇట్ మైట్ బీ మోర్ ఎండ్ యూజర్ పోయే వరకు ఇట్ మైట్ బీ మోర్ అండ్ టూ హ్యూనయ్ వర్ణ కార్స్ కూడా సీజ్ చేయడం జరిగింది అండ్ ఫోర్ సెల్ ఫోన్స్ ఏవైతే వీళ్ళు ఈ ట్రాన్సాక్షన్ కోసం యూజ్ చేసినారో వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది ఈ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని ఈ ఆర్గనైజర్ క్రైమ్ని బస్ చేసిన టీంలో అతి ముఖ్యమైన రోల్ ప్లే చేసింది టీజీఏఎన్బి ఇన్స్పెక్టర్ పి రమేష్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్ జయరాజు హెడ్ కానిస్టేబుల్ నవనీత్ ఖాన్ పోలీస్ కానిస్టేబుల్ మధు శుభం ఉదయ్ వీళ్ళు ఎక్సలెంట్గా చాలా నిఘా పెట్టి కొన్ని మన్స్ టుగెదర్ దాన్ని వర్కౌట్ చేసుకొని ఒక అద్భుతమైన ఈ నెట్వర్క్ని ఈ నెట్వర్క్ని బస్ చేయడం జరిగింది ఇది ఇంటర్స్టేట్ గ్యాంగ్ ఇది ఈ నెట్వర్క్ని బర్స్ చేయడం జరిగింది అండ్ ఇంత మంచి వర్క్ చేసిన ఈ టీమ్కి రాచకొండ పోలీసుకి కూడా రాచకొండ సిపి గారి తరఫున అండ్ టీజీఎన్బి డీజీ గారి తరఫున అండ్ డీజీపీ గారి తరఫున కూడా అందరికి కూడా కంగ్రాట్స్ ఆల్రెడీ సార్ వాళ్ళు చెప్పడం జరిగింది సో ఈ నెట్వర్క్ ఇంకా ఈ ఇది ప్రాసెస్ నడుస్తూ ఉన్నది అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర ఆ టీమ్స్ నడుస్తూ ఉన్నది ఇంకా సీజర్ ప్రాసెస్ కొనసాగుతూ ఉన్నది ఫర్దర్ డీటెయిల్స్ కానీ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కూడా మనకి రావచ్చు ఇంకా మనకి ఇప్పటికీ ఇంకా ఇద్దరు ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు వాళ్ళ రోల్ ఎందుకు కూడా మనం వెరిఫై చేస్తూ ఉన్నాము సో పబ్లిక్కి అండ్ అప్పీల్ చేసేది ఇటువంటి సింథటిక్ డ్రగ్స్ సాల్వెంట్స్ కెమికల్ ప్రాసెస్తో జరిగినవి చాలా హానికరము హెల్త్కి ఇటువంటి ప్రాసెస్ ఈవెన్ వన్ గ్రామ్ ఈజ్ ఆల్సో వెరీ ఇంజురియస్ అండ్ కెన్ మేక్ మొత్తం మనకు డిఫరెంట్ స్టిమ్యులేషన్లోకి తీసుకెళ్తుంది దీన్ని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి కూడా దాన్ని నిక్ నేమ్స్ తోటి పిలవడం జరుగుతుంది లాస్ట్ టైం మీ అందరికి తెలుసు స్మాల్ క్వాంటిటీ మనము గోవా నుంచి వచ్చిన పెడ్లన్నీ పట్టుకోవడం జరిగింది బట్ ఇది చాలా హ్యూజ్ క్వాంటిటీ సో ఇదొకటి అండ్ పబ్లిక్గా అప్పీల్ చేస్తున్నాం ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఇటువంటి నెట్వర్క్ గురించి కానీ గంజాయి గురించి కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ ఇన్ఫామ్ లోకల్ పోలీస్ ఆర్ టీజీఏఎన్బి అండ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వాళ్ళ ఐడెంటిటీ చాలా గోప్యంగా ఉంచుతుంది అండ్ వాళ్ళకు కూడా గవర్నమెంట్ తరఫున రివార్డ్ ప్రొసీజర్ ఉంది కాబట్టి వాళ్ళకు కూడా తగినంత రివార్డ్ దొరుకుతుంది అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మనకు ఇచ్చిన వ్యక్తిలో కూడా మనకు రివార్డ్ దొరుకుతుంది సో థ్యాంక్ యూ సో మచ్ గుడ్ ఈవినింగ్ ఆల్ సో టీజీఏఎన్బి రాచకొండ పోలీస్ జాయింట్ ఆపరేషన్లో ఉన్నటి రోజున ఇన్ఫర్మేషన్ బేస్డ్ తోటి సుమారు వంద కిలోల సింథటిక్ డ్రగ్ దాని వర్త్ సుమారు ఇరవై నాలుగు కోట్లు అంతకు మించి కూడా ఉండి ఉండవచ్చు అని చెప్పేసి అంచనా సో చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్తో ఇన్ఫర్మేషన్ సోర్స్ తోటి ఈ ఆపరేషన్ని ఆల్మోస్ట్ ఒక వారం నుంచి నిఘా పెట్టి ఈ ఆపరేషన్లో రెడ్ హ్యాండెడ్గా ఈ ముఠాన్ని పట్టుకోవడం జరిగింది వివరాలకు వెళ్తే నిన్నటి రోజున మనకు మధ్యాహ్నం ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ జాయింట్ టీమ్కి రావడం జరిగింది రిగార్డింగ్ ఒక వంద కిలోల సింథటిక్ డ్రగ్ మెటాఫ్రేమ్ ఎపిడ్రోమ్ ఇవి రెండు కూడా వేరియంట్స్ ఇవి ఈ సింథటిక్ డ్రగ్ని వంద కిలోల సింథటిక్ డ్రగ్ని ఒక ముంబై బేస్డ్ ఒక రిసీవర్కి అప్ప చెప్తున్నారని ఇన్ఫర్మేషన్ తోటి మన వాళ్ళు చెకింగ్ పెట్టడం జరిగింది సో మనకి ఇన్ఫర్మేషన్ చాలా పక్కగా వచ్చింది అండ్ వాళ్ళు మన చెక్ పోస్ట్ని అవాయిడ్ చేయడానికి మన బీబిన టోల్ ప్లాజా కాకుండా రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచి కూడా డీ డిటూర్ తీసుకోవడం జరిగింది సో అక్కడ కూడా మన ఇంకో చెక్ పోస్ట్ ఉంది సో రెండు వర్ణ కార్లను మనము పట్టుకోవడం జరిగింది అండ్ వాళ్ళని చెక్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుగానే సుమారు వంద కిలోల సింథటిక్ డ్రగ్ అందులో ఉండడం జరిగింది అండ్ అందులో మనకి త్రీ పర్సన్స్ ఉన్నారు అండ్ ఇమీడియట్గా వాళ్ళని ఎంక్వైరీ చేయడము అండ్ ఎంక్వైరీ చేసిన డేటాతోటి మనకి ఈ డ్రగ్ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లొకేషన్ మనకు తెలిసింది ఈ డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతున్న యూనిట్ మన యాదగిరిపల్లి పక్కన ఉన్న రామాజీపేటలో ఉన్న ఒక ఫ్యాక్టరీ సిక్ ఫ్యాక్టరీ అది ఆ ఫ్యాక్టరీ గత మూడు నెలల క్రితమే దానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి రద్దయిపోయింది అటువంటి ఒక అన్యూజ్డ్ ఫ్యాక్టరీలో వీళ్ళొక ఎక్విప్మెంట్స్ తోటి ఏర్పాటు చేసుకొని చాలా పెద్ద ఎత్తున ఈ సింథటిక్ డ్రగ్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడము జరుగుతూ ఉన్నది ఇందులో వివరాల్లోకి వెళ్తే కృష్ణారెడ్డి అనే వ్యక్తి మన లోకల్ వ్యక్తిని అతనికి ఇస్మాయిల్ అనే అతను వాడు పరిచయం అవుతాడు రియల్ ఎస్టేట్ బిజినెస్లో పాటుగా పరిచయం అవుతాడు అండ్ వాళ్ళ మాటల మాటలో కలిసినప్పుడు ఈ ఇస్మాయిల్కి ముంబైలో చాలా రిసీవర్స్ తెలుసు అని చెప్పేసి ఈ డ్రగ్కి చాలా డిమాండ్ ఉంది ఈ డ్రగ్ని మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయగలిగితే చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ ప్రాఫిట్ సంపాదించవచ్చు చాలా హ్యూజ్ అమౌంట్ మనకు వస్తుందనే ఉద్దేశంతో కృష్ణారెడ్డిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది అండ్ దెన్ కృష్ణారెడ్డి అతనికి పరిచయం ఉందని చెప్పేసి సత్యనారాయణ భానుప్రసాద్ అండ్ ఎవరైతే ఈ సిక్ యూనిట్ ఉందో ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో యాదాద్రి లైఫ్ సైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ ఫ్యాక్టరీ ఓనర్ని వాసుదేవ్ చారి ఇతరిని కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది అప్రోచ్ అయిన తర్వాత వీళ్ళందరూ ఒక మీటింగ్ చేసుకుంటారు వీళ్ళతో పాటు ఆ కంపెనీలో పనిచేస్తున్న హెచ్ఆర్ వాటాదారులు కొంతమంది ఉన్నారు వాళ్ళ పేర్లు కూడా త్వరలో మీకు చెప్తాము ఆల్రెడీ ఒక టీమ్స్ వర్క్ చేస్తున్నాయి వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ చేసుకొని ఆల్రెడీ ఆ కంపెనీ వివరాలకు వెళ్తే గత రెండు మూడు సార్లు గతంలో కూడా అది సిక్ అయిపోయి పొల్యూషన్ కంట్రోల్ ఎన్ఓసి రద్దయిపోయి చాలా ఫినాన్షియల్ క్రైసిస్లో ఉంది ఆ కంపెనీకి మళ్ళీ నూతన లైఫ్ తెప్పించాలని చెప్పేసి షార్ట్ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఈ డీల్ చేసుకొని ఈ ఇస్మాయిల్ ఇచ్చిన ఆఫర్కి వాళ్ళు యాక్సెప్ట్ చేసుకొని వాళ్ళు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది స్టార్ట్ చేసినప్పుడు దీనికి ఫైజాన్ అహ్మద్ ఇస్రార్ అహ్మద్ అనేది వాడు ముంబై నుంచి వస్తాడు అతను సలీం సల్మాన్ షేక్ దొలా అనే అతను ముంబైలో బేస్డ్ ఒక డ్రగ్ పెడ్లర్ పెద్ద ఎత్తున డ్రగ్స్ సప్లై చేస్తూ ఉంటాడు అతని కింద ఇతను ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ ఎవరికైతే రిసీవర్ కావాలనుకున్నప్పుడు ఇతను సప్లై చేస్తూ ఉంటాడు ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఇప్పుడు ఉన్నారు ఆ పర్సన్ ఇక్కడ వచ్చి ఈ కన్సైన్మెంట్ని రిసీవ్ చేసుకొని వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వాల్సి నా ప్రక్రియ యాక్చువల్గా నిన్న జరగాల్సింది ఉంది విచ్ వాజ్ బస్టెడ్ బై టీజీఏఎన్బి అండ్ రాచకొండ పోలీస్ సో ఈ కృష్ణారెడ్డి ఈ భానుప్రసాద్ తిరుపతి రెడ్డి వాసులోచారి వీళ్ళందరూ కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు వీళ్ళు అందులో తిరుమ తిరుపతి రెడ్డి సత్యనారాయణ వీళ్ళు కెమిస్టులు వీళ్ళకు తెలుసు ఎలా హౌ టు మేక్ దిస్ బ్యాండ్ డ్రగ్స్ వీళ్ళకి తెలుసు అండ్ వీళ్ళకు రా మెటీరియల్ కూడా వీళ్ళు తెచ్చుకొని దాంతోటి సెకండరీ ఏవైతే సాల్వెంట్స్ కావాల్సి ఉన్నాయో అవి కూడా ప్రొక్యూర్ చేసుకొని ఆల్రెడీ ఒక సిక్ అయిన కంపెనీకి అయితే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఎన్ఓసి వచ్చిన ఎన్ఓసి రద్దయిపోయిన కంపెనీలో ఎటువంటి ఆపరేషన్స్ చేయరాదు బట్ అటువంటి కంపెనీలో వీళ్ళు సాల్వెంట్స్ తెచ్చుకొని వేరొక పేరుతోటి సాల్మెంట్స్ తెచ్చుకొని దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది సో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీళ్ళు అరౌండ్ మొన్న ఫ్రైడే రోజు ఇరవై సారీ వంద కిలోలు ఈ సింథటిక్ డ్రగ్ని ప్రిపేర్ చేయడం జరిగింది అండ్ వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ అంటే నిన్న సాయంత్రం దీన్ని మన రూట్లు ఈ టోల్ ప్లాజాస్ చెక్ పోస్టు తప్పించుకుంటూ ముంబైకి చేరవేసే ప్రక్రియ నిన్న ఉంది సో ఇప్పుడు మనకు అరెస్ట్లో కృష్ణారెడ్డి మన కస్టడీలో ఉన్నాడు ఫైజాన్ అహ్మద్ ఎవరైతే ముంబైలో డోలా కింద పనిచేసేసి ఇవంతా సప్లై చేస్తుంటారు ఆ పర్సన్ కూడా మన కస్టడీలో ఉన్నారు అండ్ సునీల్ ఈ పర్సన్ కూడా కస్టడీలో ఉన్నాడు ఈ పర్సన్ డ్రైవర్ ఇతను వర్క్ ఏంటంటే ఎక్కడైతే చెక్ పోస్ట్ ఉన్నాయో అవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ దాన్ని తప్పించుకుంటూ దాన్ని తీసుకెళ్ళడం ఈచ్ కన్సైన్మెంట్కి వీళ్ళందరూ కూడా ల్యాక్స్ ఆఫ్ రూపీస్లో వీళ్ళకి అమౌంట్ ఆ సేమ్ డే వీళ్ళకు డిపాజిట్ అవుతుంది వీళ్ళందరూ చెక్ పోస్టులు ఎవర్డ్ చేసుకుంటూ వెళ్ళడం ఇది కాకుండా ఎవరైతే ఓనర్ ఉన్నారో వాసుదేవచారి ఈయన కోసం కూడా టీం ఒకటి వర్కౌట్ చేస్తూ ఉంది అండ్ ఇదే కాకుండా కంపెనీలో మిగి ఒక వాటాదారుడు ఆ పేర్లు త్వరలో మేము డిస్క్లోజ్ చేస్తాం వాటాదారుడు ఇంకొకటి స్టోర్స్ ఇన్ఛార్జ్ వీళ్ళందరూ కూడా మీట్ అయ్యి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేసినారు వాళ్ళ కోసం కూడా సపరేట్గా టీమ్స్ నడుస్తూ ఉన్నాయి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయిన వెంటనే యాదరిగుట్ట ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో టీమ్స్ రేడ్స్ స్టార్ట్ చేసినాయి ఈ రేడ్స్కి గాను మన డ్రగ్ ఇన్స్పెక్టర్ అండ్ డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మాకు సహాయం దొరికింది వాళ్ళు కూడా వచ్చేసి దాన్ని కులంకుశంగా మొత్తము ఎక్కడైతే ఎక్విప్మెంట్స్ యూజ్ చేయడం జరిగిందో వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు ఏ ఏ ప్రాసెస్ చేశారో ఆ